దేశంలోనే మూడో అతిపెద్ద తీర ప్రాంతం కలిగినది ఆంధ్రప్రదేశ్. ఎన్నో అవకాశాలను కల్పిస్తున్నటువంటి ఈ తీర ప్రాంతం ఎన్నో సవాళ్లను కూడా విసురుతోంది. ఇటీవల వచ్చిన మోంతా తుఫాన్ కావచ్చు, అంతకుముందు వచ్చినటువంటి తుఫాన్లు కావచ్చు, సముద్ర తీర ప్రాంతంలో అనేక రకాల ఇబ్బందులను గురిచేసింది. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం Green Wall ప్రాజెక్టు పేరిట సముద్ర తీర ప్రాంతాన్ని ఒక రక్షణ కవచంగా మార్చేందుకు, పర్యావరణ హితంగా చేసేందుకు, ప్రకృతితోనే ముఖ్యంగా మొక్కల పెంపకం ద్వారానే తీర ప్రాంతాన్ని సంరక్షించేందుకు ఓ ప్రతిపాదన చేసింది. దీనికి సంబంధించిన ప్రాజెక్టు కూడా కార్యాచరణలో ఉంది. అసలు ఈ గ్రేట్ Green Wall ప్రాజెక్ట్ ఏంటి, దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అనే విషయాలు మనతో పాటు అటవీ శాఖ సలహాదారు పి మల్లికార్జునరావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
మడ అడవులు సాధారణంగా రక్షణ కవచాలు అంటారు. మన రాష్ట్రంలో చూస్తే ఒక వెయ్యి యాభై మూడు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నటువంటి అడవుల పరిస్థితి ఎలా ఉంది సార్?
ఈ మడ అడవులు మన రాష్ట్రంలో చాలా ఇంపార్టెంట్ రోల్ పాటిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సముద్ర తీరాన్ని రక్షించడంలో నలభై ఒక్క వెయ్యి హెక్టార్లు ఉన్న మడ అడవులు ఈ తీర ప్రాంతానికి కవచంలాగా ఉన్నది. వీటిని వీటిలో కొంత ఛాలెంజెస్ ఉన్నాయి. ఏంటంటే మడ అడవులు కొన్ని కొన్ని ప్రాంతాల్లో చిన్నపాటి నష్టం జరుగుతుంది, దాన్ని నివారించాలి. అట్లానే మడ అడవుల్లోని సాంద్రతను కూడా పెంచాలి. అట్లానే మడ అడవులు కొన్ని నోటిఫై కాని మడ అడవులను కూడా, అంటే వాటికి రక్షణ లేని మడ అడవులను కూడా రక్షణ కవచంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. సైక్లోన్ లాంటి విపత్తులను రక్షించడంలో మడ అడవులు చాలా ప్రధాన పాత్ర పోషించాయని మనందరికీ తెలిసిందే గతంలో.
అంటే ఇప్పుడు చాలా చోట్ల ఉన్న పరిస్థితి ఎలా ఉంది సార్? ప్రజెంట్ ఏ ప్రాంతాల్లో ఎలా ఉంది?
ఇప్పుడు యాక్చువల్గా మనకి మడ అడవులు ఈ కృష్ణా గోదావరి ఆ ప్రాంతంలో, ఎస్టూరీ ప్రాంతంలో మడ అడవులు చాలా ఇంపార్టెంట్. అక్కడ దాన్ని డెగ్రేడేషన్ ఆపాల్సిన అవసరం ఉంది. దాని గురించి ఇప్పుడు ప్రత్యేకమైన చర్యలు జరుగుతున్నాయి. ఎందుకంటే దానివల్ల అక్కడ ఈ ఫిషర్మెన్కి ఇబ్బంది కలుగుతుంది మడ అడవులు లేకపోతే. అట్లానే ఈ డెల్టా ప్రాంతం కూడా వ్యవసాయపరంగా నష్టం జరుగుతుంది. ఈ తుఫాను లాంటి, సునామీ లాంటి ఈ రక్షణ విషయమే కాకుండా అక్కడ ఉన్న ప్రజల జీవనోపాధి మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి వాటిని రక్షించాలి, వాటిని చక్కగా రిస్టోర్ చేయాలి. అట్లానే దాన్ని జరుగుతున్న నష్టాన్ని ఆఫ్ చేయడానికి ప్రయత్నాలు జరగాలి.
తీరక్షేమం కోసం అమలు చేస్తున్న గ్రేట్ Green Wall కాన్సెప్ట్ ఏంటి సార్? దీని ద్వారా ఏం చేస్తారు?
ఇది గ్రేట్ Green Wall కాన్సెప్ట్ అనేది మన ఉప ముఖ్యమంత్రి గారు చర్చల్లో ఇది వచ్చింది. ఏంటంటే మన ఈ తీర ప్రాంతాన్ని అంతా కూడా మనం పూర్తిగా సంరక్షించాలి. తీర ప్రాంతాల నుంచి వచ్చే మన విపత్తుల నుంచి రక్షించడమే కాకుండా ఆ ప్రాంతంలో ఉన్న సుమారు మూడు మిలియన్ల పైన ఉన్న ప్రజలు, రెండు వందల ఎనభై గ్రామాల ప్రజలకి రక్షణగా ఉండాలంటే మనం అటవీ ప్రయత్నం ఏమైనా చేస్తే బాగుంటుందా, Green Infrastructure ద్వారా ఏమైనా చేస్తే బాగుంటుందా అనే చర్చల ద్వారా వచ్చినప్పుడు మనం గ్రేట్ Green Wall నిర్మించవచ్చు. గ్రేట్ Green Wall ఎలా నిర్మించడం అంటే దీనికి సిమెంటు కాంక్రీట్తో కాదు, ఈ గ్రీనరీ ద్వారా హరిత కవచాన్ని ఏర్పాటు చేయొచ్చు అనే ఆలోచన వచ్చింది. దాని నుంచే ఇప్పుడు మనం ఏర్పాట్లు మొదలుపెట్టాం.
ఇప్పుడు సముద్ర కోత అలాగే ఉప్పు నీరు చొచ్చుకు రాకుండా ఈ ఈ హరిత కవచం ఎలా ఉపయోగపడుతుంది సార్?
తప్పకుండా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ కోత అనేది ఇప్పుడు మనకి ఎరోజన్ కూడా సుమారు మనకి twenty five to thirty percent coast line కోతకు గురవుతుంది. అది ఆపాలంటే మనకి ఇదే ఒక మార్గం. ఎందుకంటే ఇది రూట్ సిస్టము అనేది మన ఈ ప్లాంట్స్ కానీ, ష్రబ్స్, హెర్బ్స్, ఆ తర్వాత ట్రీస్ ఇవన్నీ ఉంటాయి. దాన్ని చొచ్చు రాకుండా ఆపగలిగే పరిస్థితి ఉంటుంది. ఈవెన్ మ్యాంగ్రూవ్స్ కాకుండా మిగతా షెల్టర్ బెల్ట్ పెంచడం ద్వారా మనం దీన్ని నివారించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇది ప్రూవ్ ప్రూవ్ అయింది కూడా చాలా చోట్ల దీన్ని ఆపగలిగినట్లు, ఇలాంటి విపత్తులను ఆపగలిగినట్టుగా ప్రూవ్ అయింది.
అంటే అంటే గ్రేట్ Green Wall అనే కాన్సెప్ట్ విదేశాల్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఎలాంటి ఫలితాలు ఇచ్చింది సార్?
అంటే గ్రేట్ Green Wall అనే కాన్సెప్ట్ కోస్తా ప్రాంతం మీద అనేది మనం మొట్టమొదటిగా ప్రయత్నిస్తున్నట్లు. ఎందుకంటే ఆ గ్రేట్ Green Wall అనే పేరుతో మనకి సహారా ఎడారిలో దాన్ని విస్తరించకుండా ఉండటానికి చాలా దేశాలు కలిపి ఒక అలాంటి ప్రయత్నం జరుగుతుంది. ఆ పేరు తీసుకున్నాం. కానీ ఈ కోస్తా ప్రాంతంలో మన ఇండియాలో ఒక పకడ్బందీగా, సమీకృతంగా, ఒక కాంప్రహెన్సివ్గా ఆలోచన అనేది మన రాష్ట్రంలోనే మొదలైంది అనుకోవాలి. రాబోయే మూడేళ్లలో మనం హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ఎట్లా కవర్ చేయాలి అనేది ఆలోచన చేస్తున్నాం.
ముఖ్యంగా ఏ స్పీసీస్ చేస్తారు
అంటే ఇప్పుడు రెండు ఉన్నాయండి. ఇప్పుడు మ్యాంగ్రూవ్స్ ఏమో వాటిని సంరక్షించి అక్కడ ఉన్న స్పీషీస్ని మనం మ్యాంగ్రూవ్స్లో మూడు పద్ధతులుగా చేస్తాం. ఒకటేమో రెస్టోరేషన్, అంటే ఎక్కడెక్కడైతే క్షీణిస్తుందో దాన్ని బాగా వృద్ధి చేయడం. తర్వాత కొన్ని చోట్ల ఓల్డ్ మ్యాంగ్రూవ్స్ చనిపోయిన మ్యాంగ్రూవ్స్ కానీ వాటిని మళ్ళీ పునరుద్ధరించడం. తర్వాత మిగతా విషయాల్లో మనం దాన్ని ఇంకా సాంద్రత పెంచడం కోసం అక్కడున్న నేటివ్ మ్యాంగ్రూవ్ స్పీషీస్ మీదే ప్రాధాన్యత జరుగుతుంది. ఈ ఫిష్ బోన్ టెక్నాలజీ ఛానల్ ద్వారా, ఛానలింగ్ ద్వారా జరుగుతుంది అది మ్యాంగ్రూవ్స్ విషయంలో. మిగతా ప్రాంతాల్లో షెల్టర్ బెల్ట్, షెల్టర్ బెల్ట్ రెండు ఉన్నాయి. ఇప్పుడు అటవీ ప్రాంతం చూస్తే సుమారు షెల్టర్ బెల్ట్ అటవీ ప్రాంతంలో రెండు వందల కిలోమీటర్ల దాకా కవర్ చేస్తుంది. ఇంకా బయట ఎక్కువ ఉంది. ఈ షెల్టర్ బెల్ట్లో అంతకుముందు సరుగుడు అనేది వేసేవాళ్ళు. ఇప్పుడు సరుగుడుతో పాటు సరుగుడు, తాటి, వేప, కొన్ని టర్మినేలియా ఏదైతే ఉప్పు నీటిని నుంచి మనం రక్షించగలిగే స్పీషీస్ ఉంటే వాటిని అన్నింటిని ఐడెంటిఫై చేస్తున్నాం. మనం నాలుగేళ్లలో ఒక సుమారు మనం ఎంత అనుకోవచ్చు అంటే ఒక థర్టీ థౌజండ్ హెక్టార్స్ దాకా మనము కవర్ చేయడానికి మనం ప్రయత్నిస్తాం. Shelter belt thirty to forty thousand hectares. అట్లా మ్యాంగ్రూవ్ కూడా నలభై వేల హెక్టార్లో సుమారు ముప్పై వేల హెక్టార్ల దాకా మనము దాన్ని రిస్టోర్ చేయటం కానీ, తర్వాత కొత్తగా ప్లాంట్ చేయటం కానీ, క్షీణించిన అడవుల్ని పునరుద్ధరించడం కానీ జరుగుతుంది.
అంటే సాధారణంగా చూస్తే ఒకప్పుడు సముద్ర తీర ప్రాంతంలో తాటి చెట్ల విస్తీర్ణం చాలా ఎక్కువగా ఉండేది. మీరు చెప్పినట్టుగా అది ఒక కల్పవృక్షం లాగే ఉండేది.
అవును, దాన్ని
క్రమక్రమంగా తగ్గిపోతుంది. తాటి చెట్ల వల్ల అసలు ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతంలో ఉండే బలం ఏంటి సార్, ఎలాగుంటుంది?
తాడి చెట్లు అనేది అది ఒక real wind break, wind break ఒక షెల్టర్ బెల్ట్ కూడా. దాన్ని అసలు సముద్ర తీరంలో బాగా తట్టుకోగలదు. ఎక్కువగా పామ్ ట్రీస్ ఎక్కువగా తట్టుకోగలవు. అందులో తాడి చెట్టు ఒక దృఢంగా మన ఎస్పెషల్లీ మన ఇండియాలో, సౌత్ ఇండియాలో అది ప్రూవ్ అయింది కాబట్టి తాడి చెట్లు మనం పునరుద్ధరించడం జరుగుతుంది. తర్వాత అదే తాడి చెట్లు, తర్వాత మిగతా వృక్షాలు అన్నీ కలిపి హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు దీన్ని ఎట్లా అంటే మూడు జోన్లుగా ఇప్పుడు మనం ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు ఐదు కిలోమీటర్లు మనం పెట్టుకున్నాం. సముద్రం నుంచి ఐదు కిలోమీటర్ల దాకా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఐదు కిలోమీటర్లు మొత్తం కాదు, ఎక్కడంటే ఎక్కడైతే ఫారెస్ట్ ఏరియా ఉందో, మ్యాంగ్రూవ్ ఏరియా ఉందో, ఫారెస్ట్ ఏరియా, దాన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ సర్దిద్దడానికి ప్రయత్నిస్తాం. అట్లనే మిగతా ఏరియాలో షెల్టర్ బెల్ట్ నేను అన్నానుగా, సుమారు రెండు వందల కిలోమీటర్ల పైన ఉన్న డిపార్ట్మెంట్లో ఉన్న షెల్టర్ బెల్ట్ని పునరుద్ధరించడం, దాన్ని చేయటం జరుగుతుంది. ఇంకా బయట అంటే సిక్స్టీ పర్సెంట్ బయట ఉంది, అంటే బయట రిజర్వ్ ఫారెస్ట్ బయట. అది దానిలో ఎంతవరకు మనం పంచాయతీల భాగస్వామి, ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో పంచాయతీలు ఉన్నాయి, వాటిని కూడా భాగస్వామ్యం చేయాలని ఒక ఆలోచన జరుగుతుంది. పంచాయతీలని పార్టిసిపేట్ చేసేటట్టుగాను, తర్వాత డిఫరెంట్ డిపార్ట్మెంట్లు వీళ్ళందరూ పార్టిసిపేట్ చేయటం వల్ల జోన్ వన్లో మనం చేస్తాం షెల్టర్ బెల్ట్లు, మ్యాంగ్రూవ్స్ ఇవన్నీ. జోన్ టూలో మనం ఏంటంటే కొన్ని చోట్ల ఆల్రెడీ ఇవి ఉన్నాయి, వేరే మన ఆల్రెడీ కొన్ని పోర్ట్స్ ఉంటాయి, ఇండస్ట్రీస్ ఉంటాయి, ఆల్రెడీ అక్కడ అభివృద్ధి జరిగేది ఉంటుంది. అక్కడ మనం థర్టీ త్రీ పర్సెంట్ అయినా మినిమం వన్ థర్డ్ గ్రీనరీ వచ్చేటట్లుగా చేస్తే ప్రొటెక్షన్ పెరుగుతుంది. తర్వాత మూడోది అంటే అవుట్ సైడు కమ్యూనిటీ బఫర్, అంటే అగ్రో ఫారెస్ట్రీని, ఫార్మర్స్ ల్యాండ్స్ ఉంటాయి, అక్కడ బాగా ఈ ఇలాంటి ట్రీస్, పామ్ ట్రీస్, కోకోనట్స్ ఇలాంటివి పెంచితే ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటికి మనం పెంచడం కోసం encouragement, agro forestry, different schemes, incentives అట్లా అన్నీ కూడా ప్లాన్ చేసి మన స్కీమ్ తయారవుతుంది. ఈ సంవత్సరం ఒక బిగినింగ్, నెక్స్ట్ మనం త్రీ ఫోర్ ఇయర్స్లో ఒక మంచి ఒక ఫలితాన్ని చూడొచ్చని ఆశిస్తున్నాం.
అంటే ఇప్పుడు మనం పచ్చదనం పెంపులో మనకు ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి సార్, అధిగమించడానికి మనం ఏం చేయాలి?
సవాళ్ళు బాగా ఉంటాయి. సవాళ్ళు ఏంటంటే మనకి ఇప్పుడు కొంత కొన్ని చోట్ల వ్యతిరేకతలు, వాళ్ళందరినీ కన్విన్స్ చేయాలి. కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు. ఈ ఫారెస్ట్ అనే దాంట్లో కొన్ని కొన్ని టెక్నికల్ డిఫికల్టీస్ కూడా ఉంటాయి. వాటన్నిటి కూడా మనం పరిశీలించి ఏ స్పీషీస్ పెట్టాలి వీటన్నిటి మీద కూడా చేసి ఒక ఉద్యమంలాగా చేసి, తర్వాత దీన్ని అభివృద్ధికి చాలామంది అనుకుంటారంటే ఈ గ్రేట్ Green Wall వల్ల మళ్ళీ అభివృద్ధి ఏమైనా కుంటుపడితే లేదు.
మన విజన్ ప్రకారం ఏదైతే ఉందో ఆ అభివృద్ధితో ఇది అనుసంధానం అనేటట్టుగా పంచాయతీరాజ్తో కలవాలి, రూరల్ డెవలప్మెంట్ కలవాలి, అగ్రో అగ్రికల్చరు, హార్టికల్చరు, ఇండస్ట్రీసు. ఇప్పుడు ఇరిగేషన్ ఏరియాస్ ఉంటే ఇరిగేషన్ ట్యాంక్స్ మీద tank force areas, canal blank plantations, ఇట్లా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్. ఇది ఒక మల్టీ డిపార్ట్మెంటల్ యాక్టివిటీగా outside reserve forest, with in reserve forest అది ఓన్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ డొమైన్లోనే జరుగుతుంది. ఎందుకంటే దాంట్లో చట్టాలు, యాక్ట్స్, తర్వాత డిఫరెంట్ పద్ధతులు, టెక్నికల్టీస్ అన్నీ ఉంటాయి. బట్ అవుట్ సైడ్ ఒక ఉద్యమంలాగా జరుగుతుంది.
సో ఓవరాల్గా ఎన్ని రకాల మొక్కలు పెంచాలని,
మనం దానికి లిమిట్ ఉంటుంది. ఎందుకంటే మనము ష్రబ్స్ కొన్ని ఉంటాయి, ఈ సాల్ట్ టాలరెంట్. ఇప్పుడు ట్రీస్కి వచ్చేప్పటికి లిమిటెడ్గా ఉంటాయి, అవే చేయగలం మనం. అన్నీ సాల్ట్ టాలరెంట్ కావు. ఒక మిక్స్డ్ సిస్టంలోనే దాని గురించి కూడా చెప్పింది ఏంటంటే మాకు మంచి నర్సరీలు ఇప్పటి నుంచే రేజ్ చేయాలి, పకడ్బందీకి ఇప్పటి నుంచే ప్లాన్ చేయాలి అనే ఆలోచనలో కూడా ఇప్పుడు మొదలుపెట్టాం. ఎక్కువ ఫోకస్ దీని మీద ఇస్తాం రాబోయే రోజుల్లో.
ఎంతవరకు ఖర్చు అవుతుందని అంచనా?
అది సుమారుగా అన్ని స్కీమ్స్ కలిపి రాబోయే నాలుగైదు ఏళ్లలో five six hundred crores, six hundred crores. అది ఒక విధంగా చూడాలంటే ఇది చాలా తక్కువ ఖర్చులో ఎక్కువ ఫలితాలు చూపించేది. ఖర్చు కంటే ఎక్కువ ఎఫర్ట్ ఎక్కువ ఉంది. కాస్ట్ ఎఫెక్టివ్గా ఎకనామికల్గా జరిగే స్కీము. వేరే దీంతోపాటు వేరే కార్యక్రమాలు కూడా కలిపితే ఎంత అవుతుందో చెప్పలేం, కానీ ఒక ఐదారు వందల కోట్లు అయితే ఫారెస్ట్ గ్రీనింగ్ కోసం అవుతుందని మేము అంచనా, ప్రాథమిక అంచనా కట్టాము.
ఇది హరిత కవచానికి సంబంధించి మల్లికార్జునరావు గారి అభిప్రాయం. విజయవాడ నుంచి కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్ మోహన్, ఈటీవీ న్యూస్.